Friends, welcome to our channel. Latest updates కోసం ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఈసారి పల్లవి చాలా తెలివిగానే ప్లాన్ చేసిందనే చెప్పాలి. పాలు పట్టుకుని గదిలోకి వచ్చిన అవని తన వెనకాతలే ఉండి అంతా వింటుందనే తెలిసే పల్లవి వాళ్ళ నాన్నతో, డాడ్ నాకు అర్జెంటుగా అబార్షన్ ట్యాబ్లెట్స్ని కొరియర్ చేయండి, నా మీద ఎవరికీ అనుమానం రాదు, ఆల్రెడీ అక్క మీద అనుమానం వచ్చేటట్టుగా కొబ్బరి నూనె వేసి జారిపడేటట్టుగా కొన్ని కొన్ని సీన్స్ అయితే నేను క్రియేట్ చేశాను, ఇక వాళ్ళ మనసులో అనుమానం అనే బీజం ఏర్పడిపోయింది. ఇప్పుడు ట్యాబ్లెట్లు వేసుకొని అబార్షన్ చేసుకున్నాను అనుకోండి, నా అబార్షను పోతుంది, నింద మొత్తం కూడా అవని అక్క మీద వేసేయవచ్చు, మీరు త్వరగా కొరియర్ చేయండి డాడీ అని చెప్పేసి ఫోన్ అయితే పెట్టేస్తుంది. ఈ విషయం తెలుసుకున్న అవని ఇంటి ముందే నుంచొని నేనే పల్లవి అని అబద్ధం చెప్పి కొరియర్ బాయ్ దగ్గర ట్యాబ్లెట్స్ తీసుకొని అవి నిజమైన ట్యాబ్లెట్లా కాదా అని తిన్నగా మెడికల్ షాప్కి అయితే వెళ్తుంది కదా. ఇవి అబార్షన్ అయ్యే ట్యాబ్లెట్సే మేడం అని చెప్పంగానే ఇవి నాకు వద్దు, దీని బదులు విటమిన్స్ ట్యాబ్లెట్స్ ఇవ్వండి అని చెప్పేసి ఆ ట్యాబ్లెట్లను అక్కడే వదిలేసేసి విటమిన్ ట్యాబ్లెట్లను పట్టుకొని తిరిగి ఇంటికి వస్తూ ఉంటుంది. అయితే ఈ లోపల పల్లవి మనిషి కావాలని చెప్పేసి అవనికి డాష్ అయితే ఇస్తాడు. అవని పర్స్తో పాటు ట్యాబ్లెట్ల షీట్ కూడా కింద అయితే పడేస్తుంది. ఇక పల్లవి మనిషి ఏం చేస్తాడు, అయ్యో సారీ మేడం సారీ అని చెప్పేసి తన జోబిలో ఉన్న అబార్షన్ అయ్యే ట్యాబ్లెట్ కవర్లను మార్చేసేసి ఇక మన అవని చేతిలో అబార్షన్ ట్యాబ్లెట్ని కవర్ని పెట్టేసి విటమిన్ ట్యాబ్లెట్స్ తీసుకొని అతనైతే వెళ్ళిపోతాడు. పాపం మన అవని అనుకుంటుంది, నేను విటమిన్స్ ట్యాబ్లెట్లు తీసుకొని వస్తున్నానే పిచ్చిదానా, నువ్వేమో అబార్షన్ ట్యాబ్లెట్లు అనుకుంటున్నావని చెప్పేసేసి తనంతట తానే తీసి రెండు ట్యాబ్లెట్లను ఇచ్చి పాలు ఇచ్చి తాగమని కూడా చెప్తుంది. పాపం మన అవని అయితే ఇక తాగిన వెంటనే ఒక్కసారిగా స్టమక్ పెయిన్ రావటం, అందరూ కూడా కలిసి హాస్పిటల్కి వెళ్ళటం, ఒక పక్క అవని ఇక పల్లవి వాళ్ళ అమ్మ నాన్నకు కూడా కాల్ చేసి చెప్పడంతో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఆఫీస్కి వెళ్ళిన వాళ్ళందరూ కూడా తిరిగి హాస్పిటల్కి అయితే వెళ్ళిపోతారు. అసలు తినకి అబార్షన్ ట్యాబ్లెట్స్ని ఎవరిచ్చారు, తను ఏం తీసుకుంది, పాలు తాగకముందు ఏం తీసుకుంది అని అనగానే ఇదిగోండి ఈ ట్యాబ్లెట్స్ తీసుకుందని అనగానే ఇవి అబార్షన్ ట్యాబ్లెట్స్ అని అనగానే ఇవి ఇంట్లోకి ఎలా వచ్చినాయి అని చెప్పేసి అందరూ అనుకుంటూ ఉంటే అక్కే నాకు ఇచ్చింది, అక్క వేసుకున్న తర్వాతే నాకు స్టమక్ పెయిన్ వచ్చింది అని చెప్పేసేసి ఇక పల్లవి అయితే చెప్తూ ఉంటుంది. అప్పుడు డాక్టర్ అంటూ ఉంటారు, మీరు వితిన్ సెకండ్స్లో కడుపులో నొప్పి రాగానే హాస్పిటల్కి తీసుకుని రావటం మూలన ఇప్పుడు తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగానే ఉన్నారు, అదే ఆలస్యమైతే తప్పకుండా అబార్షన్ అయిపోయేది, ఇకనైనా జాగ్రత్తగా చూసుకోండి అని డాక్టర్ అయితే వెళ్ళిపోతారు. ఇక వెంటనే ఏంటి ఈ ట్యాబ్లెట్ నీకు అవని ఇచ్చిందా అని అమ్మమ్మ గారు, ఏం చేద్దాం అనుకున్నావు నువ్వు నా మనవరాలని, నేను ముందు నుంచే చెప్తున్నాను ఈ అవనికి మరొకరు వంశాన్ని ఇవ్వటం ఇష్టం లేదు అని చెప్పేసేసి ఆస్తి కోసమే ఇదంతా చేస్తుందని నాకు అర్థమైంది, నిన్నటికి నిన్న కొబ్బరి నూనె ఒలకపోసి అబార్షన్ చేయాలి అనుకుంది, ఈరోజు ట్యాబ్లెట్లు ఇచ్చి నా మనవరాలికి అబార్షన్ చేయాలనుకుంది ఇది అని చెప్పేసేసి ఇక అమ్మమ్మ గారు మన అవని మీద హాస్పిటల్లోనే విరుచుకు పడుతూ ఉంటారు. అయ్యో అమ్మమ్మ నాకేమీ తెలీదు, నా మాట నమ్మండి అని చెప్పేసి అనగానే ఇక వెంటనే మరి ఇటువంటి ట్యాబ్లెట్స్ ఎలా వస్తాయి అని చెప్పేసి ఇక మన అవనిని తిడుతూ ఉంటే ఇంతలో కమల వచ్చేసి, ఒసే ముసల్దానా, ఎందుకే అంత ఇదిగా విరుచుకు పడుతున్నావు వదిన మీద? వదిన నిజంగానే నా భార్యకు అబార్షన్ చేయాలి అని ప్లాన్ చేసిందే అయితే, నిజంగానే వదిన ఆ ట్యాబ్లెట్లు నా భార్యకు ఇచ్చిందే అయితే హాస్పిటల్కి గంట తర్వాత తీసుకొని వచ్చేదే. ఈ చిన్న లాజిక్ని నువ్వు ఎలా మిస్ అయిపోయావు? కడుపులో బిడ్డ క్షేమంగా ఉంది అని అనగానే వదిన ఎంతగానో సంతోషపడిపోయింది. వదిన ఎంతగానో హ్యాపీగా ఫీల్ అయింది. వదిన అలా చేయాలి అనుకుంటే వితిన్ సెకండ్స్లో హాస్పిటల్కి తీసుకొని వచ్చి కడుపులో బిడ్డ ప్రాణాలతో ఉండేటట్టు ఎందుకు చేస్తుంది? నీ ముసలి బుర్రకి ఆ మాత్రం అర్థం కాదా? వయసు పెరగటం కాదు, అవతల వాళ్ళని మాటలు నిర్ణయించుకోవటం కూడా నేర్చుకో అని అనగానే ఇక మరి ఆ ట్యాబ్లెట్స్ ఎలా వచ్చాయో అని అను మాట్లాడుకుంటూ ఉండగా ఆ కొరియర్ బాయ్ని పట్టుకుంటే మొత్తానికి చెప్తాడు. ఇంటి సీసీ ఫుటేజ్ ద్వారా కొరియర్ బాయ్ని తీసుకొని నేను మొత్తానికి వాడి సంగతి అంతా తేలుస్తానులే అని చెప్పేసేసి కమల్ అయితే అంటూ ఉంటాడు. అయితే ఇక వెంటనే ఇక నుంచి నా కూతుర్ని ఇంకా జాగ్రత్తగా చూసుకోవాలి, ఇలాంటి గండాలు ఇక తారుమారు అయితే ఇక తల్లి బిడ్డకు ఎంత ఎంత నష్టం జరుగుతుంది, తర్వాత ఎంత బాధపడాలి అని చెప్పేసేసి మన పల్లవి వాళ్ళ అమ్మ నాన్న మాట్లాడుతూ ఉంటే, చూడండి అత్తయ్య మావయ్య, ఇక నుంచి పల్లవిని పువ్వుల్లో పెట్టుకొని చూసుకునే బాధ్యత నాది. నాన్న నన్ను ఆఫీసుకు కూడా వెళ్ళొద్దు అన్నారు, కానీ నేనే వెళ్తున్నాను. ఇక నాన్న కూడా దగ్గరుండి చూసుకోమన్నారు కాబట్టి ఉదయం నుంచి రాత్రి పడుకునేదాకా ఫుల్ రెస్పాన్సిబిలిటీ నాదే. ఇక డిశ్చార్జ్ చేద్దామన్నారు కదా, ఇంటికి వెళ్దాం పదండి అని చెప్పేసేసి అందరూ ఇంటికైతే వెళ్తారు. అందరూ ఇంటికి వెళ్ళిన తర్వాత ఇక అక్షయ్ మాత్రం అవనిని అసలే కోపం మీద ఉంటాడు కదా, ఇంకా కోపంగానే ఆలోచిస్తూ నిజంగానే ఆ ట్యాబ్లెట్స్ని తీసుకుని వచ్చింది అవనినేనా అన్నట్టుగా వాళ్ళ నాన్నమ్మ మాటలు నమ్ముకుంటూ ఆ రకంగానే ఆలోచిస్తూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా మన అవనికి చాలా కోపం వస్తుంది. చక్రధర్ వాళ్ళు వెళ్తూ వెళ్తూ వెళ్ళిపోతూ ఉండగా, ఛీ బాబాయ్ గారు, పెద్దరికం వాళ్ళు, ఏ తండ్రైనా సరే తన కూతురు కడుపు పండాలని చూస్తారు, కానీ ఫస్ట్ టైం మిమ్మల్ని చూసి నేను సిగ్గుపడాల్సి వస్తుంది. పిల్లలు తెలియక తప్పు చేస్తే తల్లిదండ్రులు అలా కాదు ఇలా అని చెప్పాలి. కూతురు అబార్షన్ టాబ్లెట్లు కావాలి అని అనగానే కూతురికి పెళ్ళయింది, తల్లి కాబోతుంది అనే ఒక మాతృత్వాన్ని దూరం చేసి అబార్షన్ టాబ్లెట్లు పంపించే తండ్రిని మిమ్మల్ని చూశాను అని చెప్పేసేసి ఇక చీ కొట్టేసేసి గదిలోకైతే వెళ్ళిపోతుంది. అక్కడేమో కమల్ వచ్చేసేసి మొత్తానికి కూడా తన భార్యను జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాడు. అవని తన గదిలో ఒకటే ఆలోచిస్తూ ఉంటుంది. ఇలా ఆలోచిస్తూ ఉండగా మెడలో ఉన్న నక్లీస్ని తీసి టీపాయ్ మీద పెడుతూ ఉంటుంది. ఫ్రెష్ అవ్వాలి అని చెప్పేసి ఆ టీపాయ్ మీద పెట్టే నక్లీస్ వచ్చేసేసి కింద పడిపోగానే కింద పడిపోయిన నక్లీస్ని పైకి పెడుతూ ఉండగా తన బెడ్ కింద ఒక లైట్ అయితే వెలుగుతూ ఉంటుంది. ఒక్కసారిగా ఆ లైట్ని చూసి, ఇదేంటిది, మైక్రోఫోన్ నా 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 మంచానికి సెట్ చేసి ఉందేంటి అని చెప్పేసి షాక్ అయిపోతుంది. ఇక ఆ మైక్రోఫోన్ని పెట్టింది కూడా ఈ ఇంట్లో తను ఏం మాట్లాడుతుందా, తన భర్తతో ఎటువంటి డిస్కషన్లు ఉన్నాయని తెలుసుకునే ప్లాన్ చేసింది ఒక్క పల్లవినే. అడుగడుగునా పల్లవి నన్ను చాలా టార్గెట్ చేస్తుంది. ఎందుకని చెప్పేసేసి పల్లవి నన్ను ఇంత శత్రుత్వంగా చూస్తుంది. ఇప్పుడు తనకు అభాషం చేసుకొని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ నన్ను అసహించుకోవాలని ప్రయత్నం చేస్తుంది. అంతకుముందు నా తమ్ముణ్ణి అమ్మని అడ్డు పెట్టుకుంది. ఇప్పుడేమో నా మొబైల్ నా మంచానికి మైక్రోఫోన్ని కనెక్ట్ చేసి నాకు అక్షయ్కు మధ్య ఎటువంటి గొడవలు జరుగుతున్నాయో తెలుసుకోవాలని అనుకుంటుంది. ఇవన్నీ ఆలోచిస్తూ ఉంటుంటుంటే నా అమ్మని నా తమ్ముణ్ణి కూడా నా నుంచి దూరం చేసింది ఈ పల్లవిని అని నాకు అనిపిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో అయినా సరే అమ్మని తమ్ముణ్ణి కాపాడుకోవాలి. ఈ మైక్రోఫోన్ని పెట్టింది కదా, చెప్తా చెప్తా పల్లవి, నీ వెనకాతల నేను ఉన్నానని చెప్పేసేసి పక్కాగా ప్లాన్ చేసి నేను వింటున్నానని చెప్పేసేసి నువ్వు కావాలని ఇలా చేసావు కదా, నీ కొమ్ములు విరిచే టైం దగ్గరకు రాబోతుంది. ఇప్పుడు ఈ గదిలో మాట్లాడిందంతా వింటున్నావని నాకు తెలుసు. కాబట్టి సేమ్ టు సేమ్ నువ్వు నాకు ఎలా అయితే దెబ్బ కొట్టావో నీకు నేను అంతే ఇదిగా దెబ్బ కొడతాను. నువ్వు పెట్టిన ఈ మైక్రోఫోన్ని ఉపయోగించుకొని నీకు తిరిగి మంచి జలక్ ఇవ్వబోతున్నాను, గుర్తు పెట్టుకో అని చెప్పేసేసి అవని తన మనసులో తాను అనుకుంటూ ఇక నుంచి అతనితో కూడా నేను చాలా జాగ్రత్తగా మాట్లాడాలి, ప్రతి మాట తను వింటుంది కాబట్టి అని చెప్పేసేసి మన అవని అయితే మనసులో అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా అవని వాళ్ళ అత్తయ్య గారు తన కొడుకు గురించి బాధపడుతూ ఉంటుంది. పాపం శ్రీకర్ ఎలా ఉన్నాడో, ఏం చేస్తున్నాడో వాడి గురించి తలుచుకుంటుంటేనే బాధేస్తుంది. వాడితో మాట్లాడాలని ప్రయత్నం చేస్తున్నానని ఆయనకి తెలిసినా ఆయన కూడా నన్ను బయటకు పంపించేసినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం ఏమీ లేదు అని మనసులో బాధపడుతూ ఉంటుంది. ఇలా బాధపడుతూ ఉండగా ఇక వెంటనే తనకు ఏమీ జరగకోకుండా తల్లి బిడ్డ బాగుండాలి అని అనుకుంటే గుడికి వెళ్ళొస్తానని మన అవని అయితే గుడికైతే వెళ్ళొస్తాను అత్తయ్య అని చెప్పేసి అనగానే సరే అమ్మా అని అంటూ ఉంటే, ఏంటత్తయ్య కళ్ళమట కన్నీళ్ళు, ఎందుకు బాధపడుతున్నారు అని అనగానే, నీకు తెలిసిందే కదమ్మా అవని, నా కొడుకు నా కళ్ళ ముందు కనిపించకపోతే ఏ తల్లికైనా బాధగానే ఉంటుంది కదా. మీ మావయ్య గారు కోపం ఎప్పుడు తగ్గుతుందో, ఇక నా కొడుకుని మళ్ళీ ఇంటికి ఎప్పుడు రప్పిస్తాడో నాకేమీ అర్థం కావటం లేదు అని అనగానే, మీరు బాధపడకండి అత్తయ్య, అంతా మంచి జరుగుతుంది. శ్రీయా శ్రీకర్ మళ్ళీ మన ఇంటికి వస్తారులేండి, మీరు ఎక్కువగా బాధపడద్దు అని చెప్పేసేసి అవని అయితే టెంపుల్కి అయితే వెళ్తుంది. టెంపుల్కి వెళ్ళిన తర్వాత అవని గుడిలో దేవుడికి దండం పెట్టుకుని, నా తల్లి తమ్ముడు ఆచూకీ కూడా నెరవేర్చు స్వామి, నా తల్లి అలానే నా తమ్ముడు ఎక్కడ ఉన్నారు, అసలు తమ్ముడు నా గురించి వెతకొద్దని చెప్పేసేసి లెటర్ రాసి వెళ్ళిపోవడం ఏంటి, నాకేమీ అర్థం కావటం లేదు అని చెప్పేసి అనుకుంటూ ఉండగా ఈ లోపల అవని అనుకుంటూ ఉంటుంది, అత్తయ్య గారు పాపం శ్రీకర్ గురించి చాలా బాధపడుతున్నారు, ఒకసారి శ్రీకర్కి కాల్ చేద్దాం అని చెప్పేసి ఎందుకైనా మంచిది టెంపుల్కి వస్తారేమో అని అనుకుంటూ టెంపుల్కి అయితే దర్శనం అంతా అయిపోయిన తర్వాత ఫోన్ అయితే చేస్తుంది. ఇక వెంటనే హలో వదిన అని అనగానే ఎలా ఉన్నావు శ్రీకర్ అని అనగానే నేను బాగానే ఉన్నాను వదిన, మీరెలా ఉన్నారు, అమ్మ నాన్న ఆరాధ్య అందరూ ఎలా ఉన్నారు, అక్కడంతా ఓకే కదా అని అనగానే ఓకే శ్రీకర్, కాకపోతే అత్తయ్యే నీ మీద బెంగ పెట్టుకుంది, నిన్ను చూడాలి అని అనుకుంటుంది, నీతో మాట్లాడాలి అనుకుంటుంది అని చెప్పేసి అనగానే కానీ ఎక్కడ కలిసినా నాన్నకు తెలిస్తే ఒప్పుకోరు కదా వదినా అని చెప్పేసి అనగానే ఏదో రకంగా ప్లాన్ చేసి నిన్ను కలిసేటట్టు చేస్తాను. అవును శ్రీకర్, ఇంతకీ ఇప్పుడు ఎక్కడున్నావు అని అనగానే హాస్పిటల్లో వదినా అని అనగానే హాస్పిటల్లోనా, ఎవరికి ఏమైంది, అంతా బాగానే ఉన్నారు కదా అని అనగానే అంతా ఓకే వదినా, యాక్చువల్గా నిన్న ఒక కేసు పని మీద పక్క ఊరు వెళ్ళి వస్తూ ఉన్నాను. అక్కడ ఏదో తెలియని గుర్తు తెలియని ఒక తల్లి కొడుకుల్లా ఉన్నారు. పూర్తిగా ప్రాణాలు పోయారేమో అనుకున్నాను, కానీ కుప్ప కూలిపోయి కనిపించారు. ఇక వాళ్ళని నేను హాస్పిటల్లో జాయిన్ చేశాను అని అనగానే తల్లి కొడుకులా అని అనగానే అవును వదిన, పక్క ఊర్లో కనిపించారు. యాక్చువల్గా ఇక వాళ్ళని ఎవరూ తెలియని ఏరియాలో చనిపోయారు అని అనుకున్నట్టుగానే వాళ్ళిద్దరినీ కావాలని చెప్పేసేసి ఊరు చివరలో పడవేశారని చెప్పేసి అక్కడ ఉన్న వాళ్ళందరూ మాట్లాడుకున్నారు. కానీ వాళ్ళు కొన ఊపిరితో ఉన్నారని గమనించి హాస్పిటల్కి తీసుకొని వచ్చాను అని అనగానే ఇక అవని వచ్చేసేసి ఏంటి నాకెందుకనో తల్లి కొడుకులు అని చెప్పేసరికి ఎందుకో చాలా భయంగా అనిపిస్తుంది. కొంపతీసి వాళ్ళు అమ్మ తమ్ముడా అని అనుకుంటూ శ్రీకర్ ఏమీ అనుకోకపోతే ఒక్కసారి వాళ్ళ ఫొటోస్ని నాకు పెడతావా అని అనగానే అలాగే వదిన తప్పకుండా పెడతాను అని చెప్పేసేసి ఇక శ్రీకర్ ఫొటోస్ని తీసి అవనికైతే పంపిస్తారు. అవని ఆ ఫొటోస్ని చూసి ఏ హాస్పిటల్లో ఉన్నారు శ్రీకర్ మీరు అని చెప్పేసి కన్నీటి పర్యాంతమైపోయి పరుగు పరుగున పరుగు పరుగున ఆ హాస్పిటల్కి అయితే వెళ్తుంది. ఇక వెంటనే శ్రీకర్ వచ్చేసేసి వదినా అని అంటూ ఉంటే వాళ్ళు ఎవరూ కాదు శ్రీకర్, నా అమ్మ నా తమ్ముడే అని అనగానే అదేంటి వదిన నువ్వు అనాథ కదా అని అనగానే లేదు, దీని గురించి ఇంట్లో చాలా పెద్ద గొడవ జరుగుతుందని శ్రీకర్కి చెప్పి ఇప్పుడు చెప్పకూడదు, ఇదంతా తర్వాత చెప్తాను, ఇది నేను చెప్పినట్టు కూడా నువ్వు ఎవరితోనూ అనొద్దు డాక్టర్, ఇప్పుడు వాళ్ళకు ఎలా ఉంది డాక్టర్ అని అనగానే ఇక కండిషన్ అనేది సీరియస్గా ఉందమ్మా, ఇక ఇతనికైతే తలకి చాలా పెద్ద గాయమే అయింది, ఇక తినని ఐసీయూలో పెడుతున్నాం, ఇక్కడ మీనాక్షి గారిని కూడా ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది అని అనగానే ఒకసారి వెళ్ళి చూడొచ్చా అని అనగానే వెళ్ళండమ్మా చూడండి అని చెప్పేసి అనగానే ఇక అమ్మా అమ్మా నేనమ్మా నీ అవనిని వచ్చాను, కళ్ళు తెరవమ్మా, ఏంటమ్మా ఇదంతా కూడా, ఎందుకమ్మా నా నుంచి దూరంగా వెళ్ళాలనుకున్నావు అని చెప్పేసి అవని కన్నీళ్లు పెట్టుకుంటూ ఆ చుక్క చుక్క కన్నీళ్ళ చుక్క తన తల్లి మీద పడటంతో మీనాక్షికి మెల్లమెల్లగా స్పృహ అయితే వస్తూ ఉంటుంది. ఇక వెంటనే మీనాక్షి తన కూతుర్ని కూడా ఏదైనా చేస్తాడు ఆ చక్రధర్, తన కూతురికి నిజం తెలియాలి, చక్రధర్ నుంచి రక్షణ పొందుతుంది, చక్రధర్ నుంచి తన జీవితాన్ని కాపాడుకుంటుంది, ఇంతకాలం నిజం తెలియకూడదు అనుకున్నాను కానీ నా ప్రాణాలే పోతున్నప్పుడు నా కూతురికి నిజం తెలిస్తే తన కాపురమైనా నిలబెట్టుకుంటుంది అని చెప్పేసేసి చక్రధర్ చక్రధర్ మీ నాన్న అని అంటూ ఉంటే, ఏం మాట్లాడుతున్నావమ్మా, చక్రధర్ మా నాన్న అని చెప్పేసి అనగానే, అవును అవును చక్రధర్ మీ నాన్న అని చెప్పేసేసి నిజమైతే చెప్తూ ఉంటుంది. అలా చక్రధర్ మీ నాన్నేనమ్మా అని తనకి కొడుక్కి అన్యాయం చేసేసి మరో పెళ్లి చేసుకున్నాడు అని ఆ చక్రధర్ గురించి నిజాలు చెప్పి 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 ఒక్కసారిగా నర్వ్ సిస్టమ్ అంతా కూడా పల్స్ రేట్ అంతా అమాంతం పెరిగిపోయి కోమాలోకి వెళ్ళిపోతుంది మీనాక్షి కూడా. ఈ రకంగా మీనాక్షి అలానే ఇక మన భరత్ ఇద్దరు కూడా కోమాలో అయితే ఉంటారు. వాళ్ళిద్దరికీ డాక్టర్స్ ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. అవని కోమాలోకి వెళ్ళిన తన తల్లి ద్వారా చక్రధరే తన కన్న తండ్రి అని నిజం తెలుసుకొని చక్రధర్కి ఏ రకంగా గుణపాఠం చెప్పబోతుంది. తన తమ్ముడు బతికే ఉన్నాడు కాబట్టి తన తమ్ముడు గురించి అపార్థం చేసుకున్న మాట్లాడిన అక్షయకు నిజం నిరూపించి కళ్ళు తెరిచేటట్టు చేయబోతుంది మన అవని అయితే. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది, ఇక రానున్న ఎపిసోడ్లో కూడా ముందుగా ఏం జరగబోతుందో తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye.